చిన్నపిల్లలు ఎందుకు చంపుతురన్నా? పోలీస్ అంకుల్ వాళ్ళు వాళ్ళకి ఎందుకు కొట్టట్లేదన్నా? ఆడుకోవడానికి బయటికి వెళ్ళాలంటే భయం వేస్తుందన్న, అంకుల్ వచ్చి ఎత్తుకుపోతారని. పిల్లల్ని చంపడం ఎప్పుడు ఆపుతారన్నా? స్కూల్కి వెళ్ళాలంటే భయం వేస్తుందన్న.
మేరా భారత్ మహాన్. I am proud to be an Indian.
Hello, hi, నమస్తే. నేను మీ Vedant. Welcome to Vedhaan Media. ఈరోజు మన ముందుకు వచ్చే ఓ చిన్న గెస్ట్ ఎవరంటే సుదీక్ష.
హాయ్ అన్నయ్య.
నీ పేరేం పేరు?
సుదీక్ష.
సుదీక్ష.
అన్న, నేను నీ రీల్స్ రోజు చూస్తా.
నాదా? వావ్.
నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతా.
నన్ను అడుగుతావా? సరే అడుగు.
చిన్నపిల్లలు ఎందుకు చంపుతురు అన్న?
ఒక ఎనిమిది సంవత్సరాల చిన్న వయసు ఉన్నటువంటి పాపకి ఈరోజు ఇంత దారుణమైన అన్యాయం జరిగింది.
ఆ పాప మాకిస్తే మేము ఎన్నో దాన సంస్కారాలను చేసుకుంటాం సార్.
అమ్మా సరే, నీ క్వశ్చన్స్ ఏమి ఉన్నాయో అన్నీ అడుగు, నేను ఒకటేసారి ఆన్సర్ ఇస్తా.
సరే.
చెప్పు, అడుగు.
పోలీస్ అంకుల్ వాళ్ళు వాళ్ళకి ఎందుకు కొట్టట్లేదన్న?
చిరునవ్వులతో కాలం గడపాల్సిన చిన్నారి మనిషి అనే రంగేసుకున్న క్రూర మృగాలకు బలైపోయింది.
ఆడుకోవడానికి బయటికి వెళ్ళాలంటే భయం వేస్తుందన్న, అంకుల్ వచ్చి ఎత్తుకుపోతారని.
ఆకాశం తాకే నీ ఆక్రందనలు మనసారా.
పిల్లల్ని చంపడం ఎప్పుడు ఆపుతారన్న? స్కూల్కి వెళ్ళాలంటే భయం వేస్తుందన్న.
అమ్మా, ఇంత చిన్న పిల్ల అసలు ఎట్లా అడుగుతుంది క్వశ్చన్స్? నీకు ఈ డౌట్స్ ఎందుకు వచ్చినాయి ఇవన్నీ?
అన్ని రీల్స్ చూడగానే వచ్చినాయి అన్న.
అమ్మా, ఇంత చిన్న పాప ఇప్పుడు జరుగుతున్న అఘాయిత్యాల గురించి తనకు వచ్చినటువంటి ఆలోచనతో ప్రశ్నలు ఇవన్నీ. అసలు ఈ ఈ పాపను చూస్తుంటే నిజంగా అంటే ప్రతి ఒక్కరి మధ్యకాలంలో ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ చూస్తూ ఉంటారు, చిన్న చిన్న పిల్లలు కూడా చూస్తున్నారు. సో వాళ్ళకు కూడా ఇలాంటి న్యూస్లు వచ్చినప్పుడు అసలు ఏం జరుగుతుంది సమాజంలో, చిన్న పిల్లలని ఏం చేస్తున్నారు అనే ఆలోచన వస్తుంది. ఈరోజు ఒక్కసారి సుదీక్ష వాళ్ళ పేరెంట్స్ని మన Vedhaan Media ముందుకు తీసుకొద్దాం. అసలు ఈ పాప ఎందుకు ఇలా ఇలాంటి ఆలోచన వచ్చిందంటే అసలు పూర్తిగా మాట్లాడే కనుక్కునే ప్రయత్నం చేద్దాం. తన వాళ్ళ పేరెంట్స్ని ఎప్పుడైనా ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతుందా ఏంటి అని. సో సుదీక్ష వాళ్ళ పేరెంట్స్ మన ముందున్నారు. పాప మాత్రం నిజంగా చాలా హుషారుగా ఉంది. అసలు చెప్పండి, ఇలాంటి ఇప్పుడు నన్ను అడిగిన క్వశ్చన్స్ ఎప్పుడైనా మిమ్మల్ని అడుగుతుంటుందా పాప?
ఆ! అడుగుతుంటదన్న. ఆమె ఆల్రెడీ షార్ప్ కదా! ఇంకా ఇలాంటి వీడియోలు ఫోన్‌లో చూసినప్పుడు ఇట్లా ఎందుకు చేస్తున్నారు మమ్మీ, ఇట్లా ఎందుకు ఎత్తుకపోతురు మమ్మీ చిన్న పిల్లల్ని అని అడుగుతుంటది అప్పుడప్పుడు. అయితే ఇట్లా చెప్తుంటాం మేము, ఇట్లా బయట ఇట్లుంది అవన్నీ ఎక్స్‌ప్లెయిన్ చేయలేం కానీ కొన్ని చెప్తాం. ఇలా బయటకెళ్ళొద్దు, బయటకెళ్ళినప్పుడు కొత్త వాళ్ళ దగ్గర కొంచెం కేర్‌ఫుల్‌గా ఉండాలి, అలానే అన్నీ చెప్పి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ కూడా అన్నీ నేర్పించాం.
ఇప్పుడు ఈ పాప గుడ్ టచ్ బ్యాడ్ టచ్ తెలుసా?
ఆ!
తెలుసండి.
తెలుసండి.
అవునా? ఇప్పుడు ఇప్పుడు ఎక్కడైనా ఎక్కడైనా వెళ్ళినప్పుడు ఎవరన్నా టచ్ చేస్తే అది గుడ్డా బ్యాడా అనేది మీకు తెలుసు.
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 ఇప్పుడు లైవ్లో చెప్పిస్తారా?
ఆ!
ఆ!
చేపిస్తాము.
వా, ఒక్కసారి మీరు ఒకసారి తనతో చెప్పించండి. కూర్చోబెట్టు.
ఇదేం touch?
Bad touch,
ఇదేం టచ్?
good touch,
ఇక్కడ పట్టుకుంటే ఏం టచ్?
bad touch, good touch, good good touch, bad touch.
ఇక్కడ పట్టుకుంటే? ఇక్కడ? ఇక్కడ?
Wow! So ఆ అమ్మాయికి ఎక్కడ పట్టుకుంటే అది గుడ్డా బ్యాడా అనేది నేర్పించారు మీరు.
నేర్పించాలి కదన్న ఈరోజు రేపు బయట సమాజంలో ఎట్లుంది కదా!
రీసెంట్‌గా నంద్యాలలో, మళ్ళీ తెలంగాణలో, ఏపీలో చాలా ఇట్లాంటి ఇన్సిడెంట్ జరుగుతున్నాయి కదండీ రెగ్యులర్‌గా.
మెత్తేసుకుని
అవునవును అవును.
అందు గురించే ముందే పిల్లలకి ఫ్రీడమ్ ఇవ్వాలి మనం. ఫ్రీడమ్ ఇచ్చి వాళ్ళకి గుడ్ టచ్ ఏదో, బ్యాడ్ టచ్ ఏదో, వేరే వాళ్ళు ఏమైనా చేసినా మన దగ్గరికి తీసుకొచ్చేంత ఫ్రీడమ్ ఇవ్వాలి వాళ్ళకి. చెప్పి
అంటే అంటే మనకు చెప్పే అంత స్వేచ్ఛ వాళ్ళకి ఇవ్వాలి.
ఎక్స్‌ప్లెయిన్ చేయాలి మనం. అవునండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న పిల్లలతో మంచిగా మాట్లాడడం, వాళ్ళకు ముందు నుంచే సమాజం పట్ల కొంచెం ఆ బాధ్యత తీసుకురావడం కానీ అదంతా నేర్పించారు.
అవునండి.
ఒక్కసారి ప్రేక్షకుల కోసం మరొక్కసారి ఆ గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి ఒక్కసారి.
ఇదేం touch?
bad touch, good touch,
ఇదేం టచ్? ఇక్కడేం టచ్?
bad touch,
అదే.
ఇక్కడేం టచ్?
good touch, bad touch.
ఇక్కడ వెనకాల?
Wow, super super. ఎవరు నేర్పించారు ఇవన్నీ నీకు?
మామిడా నేర్పించారు.
పాప వయసు ఎంతన్నా?
ఇంకా ఫోర్ ఇయర్స్ కంప్లీట్ కాలేదండి. సెప్టెంబర్ ఫస్ట్‌కి ఫోర్ ఇయర్స్ అవుతది.
బా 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 ఇంత చిన్న వయసులో గుడ్ టచ్ గురించి బ్యాడ్ టచ్ గురించి, కానీ ఖచ్చితంగా అంటే ఇప్పుడున్న సమాజంలో చూస్తున్నటువంటి అఘాయిత్యాలు చిన్న చిన్న పిల్లల పైన కూడా జరుగుతున్నాయి. ఇలాంటి సమయంలో పిల్లలకు దీనిపై దాని దీని పట్ల స్టడీస్ ఖచ్చితంగా నాలెడ్జ్ అవసరం. హండ్రెడ్ పర్సెంట్ మీరు చేస్తుంది కరెక్టే. కానీ పోలీస్ అంకుల్ వాళ్ళు ఎందుకు వాళ్ళని కొట్టట్లేదు అని అడుగుతుంది పాప నన్ను.
<chuckles> మీ వీడియోస్ బాగా చూస్తదండి. చూసినప్పుడు అవి ఇట్లాంటి క్వెషన్స్ ఏస్తుంటారు కదా మీరు. అది మీకు మళ్ళీ రిటర్న్ అడిగినట్టుంది. <chuckles>
అంటే ఇంటి దగ్గర ఏమైనా చెప్పారా వేదాంత అన్న దగ్గరికి వెళ్తున్నామని?
ఆహా! లేదండి. మీ మీకు మీ ఫేస్ చూడగానే ఆమెకు మీరు అడిగిన క్వెషన్స్ బయట పబ్లిక్‌లో తిరుగుతుంటారు కదండీ! ఆ క్వెషన్స్ మీరు అడగడం ఎక్కడో విన్నట్టుంది. అందు గురించి తిరిగి చెప్తుంది.
నిజంగా పాపను చూస్తుంటే ఎంత ముచ్చటేస్తుంది అసలు. అంటే ఇలాంటి ఇప్పుడు బయట జరిగి వెళ్ళినప్పుడు ఏమైనా బయట ఏమైనా జరిగితే కూడా ఇంటికి వచ్చి చెప్పేస్తుందా?
ఆ!
ఏం జరిగినా కూడా ఎవరు అంకుల్ చాక్లెట్ ఇచ్చినా ఏమి ఇచ్చినా చెప్పేస్తుందా?
చెప్పేస్తున్నాను. తీసుకోదన్న ఫస్ట్. ఎవరన్నా చాక్లెట్ ఇచ్చినా తీసుకోదు.
చాక్లెట్.
తీసుకోవద్దని చెప్తది. మమ్మీ ఎవరిచ్చినా తీసుకోను, మా మమ్మీ డాడీ ఇప్పిస్తారని చెప్తది.
అవును. సో బయట ఎవ్వరు ఏం ఆశ చూపించినా కూడా తను తీసుకోదు.
తీసుకోండి.
ఓకే. అసలు ఇవి అన్ని పిల్లలకు నేర్పించాలి అని మీకు ఎప్పుడు వచ్చింది ఆలోచన?
బయట ఇట్లా చూస్తున్నాం కదన్న, రోజు ఒకటి జరుగుతున్నాయి కదా, అప్పుడు అనిపించింది. ఇంకా చిన్నప్పటి నుంచే ఈమె షార్ప్ ఉండడం వల్ల అన్నీ చెప్పడం వల్ల ఇంకా ఫాస్ట్గా నేర్చేసుకుంది.
సో బయట ఎవరు ఏమి ఇచ్చినా తీసుకోదు, ఎక్కడ టచ్ చేసినా గుడ్డో బ్యాడో చెప్పేస్తుంది. స్కూల్ స్కూల్కి వెళ్తుందా ఇప్పుడు?
వెళ్తుందని
సో అక్కడ కూడా ఏం జరిగినా ఇంటికి వచ్చి మొత్తం స్టోరీ అంతా చెప్పేస్తుంది.
చెప్తున్నా.
చెప్పేస్తుంది.
సో పిల్లలకు నిజంగా ఇలాంటి స్వేచ్ఛని ఇవ్వాలి. పిల్లలకు బయటికి వెళ్ళినప్పుడు ఎలా ఉండాలో చిన్న వయసులో ఉన్న ఉన్నప్పటి నుండే నేర్పించాలి. ఇప్పుడున్న చాలా పేరెంట్స్ అరే చిన్న పిల్లలు ఏం నేర్పిస్తాము, చిన్న పిల్లలకు ఏం చెప్తామని అనుకుంటూ ఉంటారు. కానీ ఇప్పుడున్నటువంటి ప్రస్తుత కాలంలో బయట జరిగే అఘాయిత్యాలు కానీ, బయట జరిగే చిన్న పిల్లల పట్ల కూడా జరిగే అన్యాయాలను చూస్తూ ఉంటే పిల్లలకు కూడా ఇలాంటి నాలెడ్జ్ ఇవ్వడం ఖచ్చితంగా అవసరం అనిపిస్తుంది. ఈరోజు సుదీక్ష వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు కూడా వాళ్ళు చేయడమే కాదు, ఈరోజు మన Vedhaan Media ప్రేక్షకుల ముందుకొచ్చి వాళ్ళు చేస్తుంది ప్రేక్షకులకంతా చూయించి మీరు కూడా ఇలా పిల్లలకు చేయండి, పిల్లలకు చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి చెప్తా ఉన్నారు.
మమ్మీ బయటికి వెళ్తా, మమ్మీ నేను బయటికి వెళ్ళి ఆడుకుంటా. మమ్మీ బయటికి వెళ్ళి ఆడుకుంటా.
నిజంగా మీ ఇద్దరు కూడా హ్యాట్స్ ఆఫ్ అన్న. అందరి పేరెంట్స్కి చిన్నప్పుడు పిల్లలు చదువుకోవాలి, మంచి ఎదగాలి, స్టడీస్ పైన నాలెడ్జ్ ఉండాలి, చిన్న ఇవి ఉంటాయి.
మమ్మీ
కానీ మీరు అసలు వీటిపైన నాలెడ్జ్ నేర్పించడం అంటే చాలా గ్రేట్ అన్న. సొసైటీ గురించి కానీ లేకపోతే ఈ పిల్లల గురించి కానీ మీరు ఈ సుదీక్ష పేరెంట్స్ లాగా మీరు చెప్పండి, ఏమనిపిస్తుంది అసలు పిల్లలను ఎలా పెంచాలి, ఎలా చూసుకోవాలి అని మీరు అనుకుంటున్నారు?
పిల్లలకు ప్రతి ఒక్కటి బయటకు వెళ్తున్నారంటే ప్రతి ఒక్కటి చెప్పి పంపించాలండి. అది good or bad. Good things మామూలుగా అయితే ఎవరైనా చెప్తారు, బ్యాడ్ థింగ్స్ మాత్రం పేరెంట్స్ మాత్రమే చెప్పగలరు.
ఎస్
పేరెంట్స్ చెప్తేనే వాళ్ళకి తెలుస్తాయి అది గుడ్డా బ్యాడ్ అని.
ఎస్ ఎస్
బ్యాడ్ థింగ్స్ చెప్పడం వల్ల బయటకు వెళ్ళి ఎవరైనా బ్యాడ్ థింగ్స్ జరుగుతుంటే వాళ్ళ ముందు కానీ వాళ్ళకి కానీ బ్యాడ్ థింగ్స్ జరిగితే వాళ్ళు డైరెక్ట్గా చెప్పేస్తారు పేరెంట్స్కి వచ్చేసి. మనమే మనలో దాచుకున్నాము, అదే మనమే బ్యాడ్గా వాళ్ళకు చెప్పలేమనుకోండి, బ్యాడ్ థింగ్స్ ఎవరు చెప్పరు కాబట్టి వాళ్ళు కూడా చెప్పరు.
చెప్పరు.
ఏదైనా అఘాయిత్యం జరిగిన తర్వాత నొప్పి అవుతుంది అలాంటప్పుడు మాత్రమే బయటకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు వాళ్ళు.
అవును అవును.
వాళ్ళకి తెలియదు కదా ఎక్కడ ఏం చేసినా ఏం చేసినా. కొన్ని కొన్ని సిచ్యువేషన్ చూస్తుంటే చెప్పాలనిపిస్తుందండి. పేరెంట్సే కన్న కూతుర్ని చేసిన రోజు రోజులండి ఇవి.
మియాపూర్లో రీసెంట్గా జరిగింది ఒకటి.
అలాంటి అందు గురించే మెయిన్ ఇట్లాంటివి చెప్పి పంపించాలి. జస్ట్ టచ్ చేసినప్పుడే బ్యాడ్ టచ్ అని చెప్పిందంటే వాళ్ళ దగ్గరికి రారుగా.
ఎగ్జాక్ట్లీ హండ్రెడ్ పర్సెంట్. అవును,
నెక్స్ట్ నెక్స్ట్
ఏం చేయాలన్నా కూడా భయపడతారు.
అవును,
హండ్రెడ్ పర్సెంట్ అండి. సో పాపకున్న ఒక స్పెషల్ టాలెంట్ ఏదైనా చెప్పండి, ఏముంది ఈ పాపలో?
ఏదైనా చెప్పగానే చేసేస్తదన్న.
నువ్వు సాంగ్ పాడతావా ఒకటి?
అమ్మ పాడే జోల పాట ఆ ముత్తాని కంటి తీయనంట, అమ్మ పాడే లాలి పాట తేనురి పారేడు తింట, నిన్ను జాబిలి చూపించి నీ నోటికి బుగ్గలు వెళ్ళేసి, నిన్ను జాబిలి చూపించి నోటికి బుగ్గలు వెళ్ళేసి, ఉక్కులు పట్టి ఉయ్యాలూపే అమ్మ నాన్నరా, ఊగిలి కోసం ఏదంటే విండు తింటా.
Super super super. అంటే చాలా గుర్తుపెట్టుకునే శక్తి ఉంది తనకి, మెమొరీ పవర్ చాలా ఉంది.
మెమరీ పవర్ చాలా ఉందండి.
సో పిల్లలకు కావాల్సిన మెయిన్ మెయిన్ క్వాలిటీస్ అన్నీ సుదీక్ష దగ్గర ఉన్నాయి అన్నమాట. వావ్. ఇంకా సుదీక్ష, నువ్వేమవుతావు పెద్ద అయ్యాక?
అన్న వస్తాయి. పోలీస్ అయితా.
పోలీస్ అయ్యి ఏం చేస్తావు?
అది ఆర్మీ పోలీస్ అవుతా.
ఆర్మీ పోలీస్ అవుతావా? వావ్! నీకు ఎవరు, ఏ హీరో అంటే ఇష్టం?
పవన్ కళ్యాణ్.
ఎందుకు పవన్ కళ్యాణ్ అంటే నీకు ఇష్టం?
నాకు ఇష్ నాకు మంచి రీల్ చేస్తాడు కాబట్టి ఇష్టం.
మంచి వీడియోస్ చేస్తాడు కాబట్టి ఇష్టం. Thank you అన్న, thank you so much. ఈరోజు ఈ పాపని చాలా క్యూట్ క్యూట్గా నవ్విస్తూ వీడియో తీద్దాం అనుకున్నా, కానీ ఇక్కడికి వచ్చినాక తను అడిగిన క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో అవి చూసిన తర్వాత నిజంగా షాక్ అయిపోతున్నా. So thank you so much అన్న, పాపని ఇలా పెంచుతూ ఇలా పెంచాలని నలుగురికి చెప్తున్నారు. Thank you a lot. So చూస్తున్నారు కదా, ఇప్పుడున్న కాలంలో పిల్లలని ఎలా పెంచాలి, వారికి ఏం చెప్తూ పెంచాలి అన్న దానిపైన సుదీక్ష వాళ్ళ పేరెంట్స్ నిదర్శనంగా ఉన్నారు. ఇప్పుడున్న సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాలు, అగి అఘాయిత్యాలను చూస్తుంటే చిన్న పిల్లలకు కూడా దీనిపైన మనం ఖచ్చితంగా నాలెడ్జ్ నేర్పించాల్సిన అవసరం ఉంది. అండ్ అదేవిధంగా రీసెంట్గా జరిగిన నంద్యాల కేసు కావచ్చు, తర్వాత ఈ మధ్య కాలంలో last two to three months నుంచి మియాపూర్లో కావచ్చు, తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో అండ్ ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో కలకత్తాలో డాక్టర్కి సంబంధించినటువంటి ఇష్యూ కూడా బయటకు వస్తుంది. అమ్మాయిల పైన జరుగుతున్నటువంటి అఘాయిత్యాలను ఆపాలంటే ఖచ్చితంగా చట్టం మారాలి, మన ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆలోచన మారాలి. ఖచ్చితంగా దీనిపైన చర్యలు తీసుకొని వారికి శిక్షలు, కఠినమైన శిక్షలు, తక్షణమైన శిక్షలు కావాలి. అన్యాయం జరిగింది అనగానే కఠినమైన శిక్షతో పాటు తక్షణమే శిక్షను వాళ్ళు అనుభవించినట్టయితే సమాజంలో ఆలోచన మారుతుంది. ఇలాంటి క్రూరమైన ఆలోచనలు మృగాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ ఆలోచన చచ్చిపోతుంది ముందున. అండ్ నిజంగా పిల్లలను చిన్నప్పటి నుండి ఈ విధంగా పెంచితే అట్లీస్ట్ బయట సమాజంలో మనమైతే సమాజాన్ని మార్చే పరిస్థితులలో మనం లేము. అట్లీస్ట్ మన పిల్లలను మన జాగ్రత్తగా మనం ఉంచే బాధ్యత మనకుంది. కొంతమంది వస్తారు, వచ్చి ఇప్పుడు ఫెమిని ఫెమినిస్ట్ అనే మా మాటలతో వచ్చి చున్నీ వేసుకోమని చెప్పి మీరు ఎందుకు అంటున్నారు, మీరు అట్లా వేసుకోండి ఇట్లా వేసుకోండి అని మాట్లాడుతుంటారు. డ్రెస్ సెన్స్ సరిగ్గా ఉండమని చెప్పడానికి కారణం ఏంటంటే మీరు సరిగ్గా ఉండండి, మీరు ఇలా ఉండాలి అని చెప్పి మేము డిమాండ్ చేయట్లేదు. కాకపోతే మీరు అట్లీస్ట్ ఇలా ఉండడం వల్ల సమాజంలో మృగాలు ఉన్నాయి, వాళ్ళు మీ పైన దాడి చేయకుండా ఉంటారనే రిక్వెస్ట్ మేరకు ఇవన్నీ చెప్తుంటాము. అండ్ ఎస్, మాట్లాడుతూ పోతే నాకైతే నిజంగా లాస్ట్ ఒక త్రీ మంత్స్ నుంచి చూసుకున్నట్టయితే ఈ అత్యాచారానికి సంబంధించినటువంటి కేసులు అయితే చాలా దారుణంగా ఉన్నాయి. చిన్న పసి బిడ్డ దగ్గర నుంచి ముసల్దాన్ దాకా ఎవరిని కూడా వద్దుతలేరు. ఇంకా మనము జాగ్రత్తగా ఉండాలి, మన పిల్లలను మనం జాగ్రత్తగా చూసుకోవాలి, అదే మన బాధ్యతగా ఉండాలి. వెలుగుకు వచ్చే కేసులు ఇవన్నీ అయితే వెలుగుకు రానివి ఇంకెన్నున్నాయో. బెదిరింపులతోటి చంపేస్తామని ఇలాంటి మాటలతోటి న్యాయం కావాలన్న గొంతులను ఎన్ని ఆపేస్తున్నారో కూడా తెలియదు. జాగ్రత్తగా ఉండండి, చట్టాలు మారాలని కోరండి. ఇప్పటి వరకు జరిగిన అన్యాయాలు ఎవరైతే జరిగినాయో ఆ కుటుంబాలన్నీ ధైర్యంగా ఉండండి. మీ వల్ల ఖచ్చితంగా చట్టాలు మారుతాయి అన్న ఆలోచన మాది. Thank you, thank you so much. Signing off Vedant. జై హింద్.